హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చారిత్రక ఎలగందులలోని ఖిల్లాకు అతి సమీపంలో గల అత్యంత ప్రాచీన శివాలయము వేణుగోపాల స్వామి ఆలయాలను మరియు విశ్వబ్రహ్మల ఆరాధ్య దైవం మహమ్మాయి దేవత ఆలయాలను సందర్శించి విశేషాలను తెలుసుకుందాం. ఈ ఆలయాలు మిడ్ మానేరు జలాశయం కారణంగా ముంపునకు గురై నిరాధారణకు గురయ్యాయి. ఇప్పుడిప్పుడే పూర్వ వైభవం తెస్తున్నారు. పునర్నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదే వేణుగోపాల స్వామి ఆలయం. దాని పక్కన శివాలయం ఉంటుంది. అవి చూడండి, ప్రస్తుతం ఇప్పుడే నిర్మాణ దశలో ఉన్నాయి అనిపించేలా ఉన్నాయి. అయితే ఈ ఆలయాలను డంగు సున్నంతో ప్లాస్టింగ్ చేసిన ప్లాస్టింగ్ మొత్తాన్ని తొలగించారు. తొలగించి పూర్వ వైభవం తెస్తున్నారు. ఇగో ఇక్కడ మీరు చూస్తున్న ఈ శిలలు నాగన్న బావి అనే ఆలయంలోనివి సేమ్ అలాగే ఉంటాయి, అదే స్ట్రక్చరు. మీరు అక్కడ గమనిస్తే ఆ స్ట్రక్చర్ ఏర్పడుతుంది. ఇది వేణుగోపాల స్వామి ఆలయము. అంటే ఒకనాడు అలనాడు నిర్మాణ సమయంలో ఈ ఆలయం కొత్తగా నిర్మిస్తున్న సమయంలో ఎలాంటి వాతావరణం అయితే కనిపిస్తుందో ప్రస్తుతం మనం అదే వాతావరణాన్ని ఇక్కడ చూస్తున్నాము. ఎందుకంటే ఆ ప్లాస్టింగ్ అంతా తొలగించడంతో ఇప్పుడే కొత్తగా నిర్మిస్తున్నారు అనేలా ఉన్నాయి శిలలు చూడండి. ఈ ఆలయాలతో పాటు చారిత్రక నాగన్న బావిగా పిలువబడుతున్న శివాలయం కూడా ఈ ఎలగందుల పరిధిలోనిదే. ఇంతటి ప్రాచీన ప్రాశస్త్యం ఉన్న ఈ ప్రదేశానికి వేములవాడ చాళుక్యులు, రాష్ట్రకూటులు, కాకతీయులు కిల్లాను పరిపాలించారు. ఆ తర్వాత నిజాం ప్రభువులు పరిపాలిస్తున్న టైంలో జిల్లా కేంద్రాన్ని ఇక్కడి నుంచి కరీంనగర్కు తరలించడంతో ఎలగందులకు ఒక రకంగా అన్యాయం చేశారని చెప్పొచ్చు. లేని ఎడల ఇప్పుడు ఈ ఆలయాలు కూడా కలకల్లాడుతుండేవి. ఈ ఆలయాలకు పూర్వ వైభవం తెస్తున్నట్లే ఆ నాగన్న బావి అనే శివాలయానికి కూడా పూర్వ వైభవాన్ని తీసుకొస్తే చాలా బాగుంటుంది. ఇంకా స్ట్రక్చర్ చాలా బాగుంది. ఆ నాగన్న బావి స్టెప్ వెల్ చాలా బాగుంటుంది స్ట్రక్చరు. ఆ గర్భాలయంలో, నాగన్న బావి గర్భాలయంలో శివలింగానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే చాలా బాగుంటుంది. ఈ ఆలయాలతో పాటు కిల్లాగుట్టలోని నరసింహస్వామి దేవస్థానము, ఆంజనేయ స్వామి దేవస్థానాలు కూడా డెవలప్ చేస్తే కిల్లాలో ఆ పవిత్ర భావన ఏర్పడి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉంటాయి. ఇక్కడ పునర్నిర్మాణ పనులు చేపడుతున్నందున ఆ టైల్స్ చూడండి. అయితే ఇక్కడ ద్వారపాలకులు ఎవరైతే ఉన్నారో అదే స్ట్రక్చరు ఆ నాగన్న బావిలో కూడా ఉంది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది శివాలయము. ఈ శివాలయం కూడా అత్యంత ప్రాచీన శివాలయము. అయితే ఈ మిడ్ మానేర్లో ఫుల్ వాటర్ ఉన్నప్పుడు ఇక్కడ దాకా వచ్చేదంట. ఈ ప్రాంతం ఈ ఆలయాలకు చుట్టూ ఇళ్లతో ఉండేదంట. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ మిడ్ మానేర్ పూర్తవడంతో ఇది ముంపునకు గురై ఇది ఇది నిరాధారణకు గురైపోయింది.
చూడండి, ఇక్కడ అడుగున ఉన్న శిలలు తొలగించి టైల్స్ వేసే పనిలో ఉన్నారు. అయితే ఈ శిలలు చూడండి, ఈ స్తంభాలు ప్రస్తుతమే కొత్తగా చెక్కి నిర్మించ నిర్మిస్తున్నారేమో అనేలా కనిపిస్తున్నాయి చూడండి. ప్రస్తుతానికి ఇక్కడ నంది విగ్రహము ఉంది ఆల్రెడీ. ఆ లోపల శివలింగం కూడా ఉంది. ఈ శిలలతో నిర్మించిన ఆలయాలకు పెయింట్ వేయకపోతేనే అందంగా కనిపిస్తాయి ఆలయాలు. ఇవన్నీ పాత స్ట్రక్చర్సే, వీళ్ళు కొత్తగా ఏం చేస్తలేరు. అడుగు మాత్రమే, ఫ్లోర్ మాత్రమే మారుస్తున్నారు టైల్స్ వేసి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాలు మాత్రం చాలా కనిపిస్తున్నాయి ఎటు చూసినా. ఈ ధైర్యానికి ప్రతిరూపం ఆంజనేయ స్వామి. ప్రతి కిల్లాలో ఆంజనేయ స్వామి విగ్రహాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. కింద రాళ్ళు ఉండేనా? ఫ్లోర్ కింద ఏం లేకుండేనా? రాళ్ళు తీసేసి టైల్స్ వేస్తున్నారా?
బండ పరుపు బండ ఉన్నది, పరుపు బండనే అందులో ఇలా.
ఇదంతా మనము అతి త్వరలో అత్యంత సుందరంగా ఆలయాన్ని చూడబోతున్నాం. ఈ స్ట్ర ఈ ఈ పిల్లర్ని చూడండి, వీటిని ఇవి ద్వారపాలకులుగా ఈ దిమ్మెలు, ఈ దర్వాజా దిమ్మెలు సేమ్ అక్కడ నాగన్న బావిలో ఉంటాయి స్టెప్ వెల్లో, మీరు గమనించండి వెళ్ళి. ఇది ఇక్కడ మీరు చూస్తున్న శిలలు డిజైన్ ఇది నీల్ నీలకంఠేశ్వర స్వామి ఆలయం, నిజామాబాద్లోని నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఈ స్ట్రక్చరే ఉంటుంది. అలాగే కూలగొట్టి పునర్నిర్మించిన కిల్లాల్లో కూడా ఈ శిలల్ని ఇరికించారు. ఇక్కడ చూస్తున్న డిజైన్స్ మీరు గమనించండి. నేను చేసిన వీడియోలు జగిత్యాల కిల్లా, కోరుట్ల కిల్లా, బాల్కొండ కిల్లాలు చూడండి, ఏర్పడతాయి. ఇక మనం మహమ్మాయి దేవత ఆలయానికి వెళ్ళి దర్శించుకుందాం. ఇది ఇక్కడ నుంచి మీరు చూస్తున్నదే ఆ కిల్లా. ఇప్పుడు నేనున్నదేమో మహమ్మాయి దేవత ఆలయం ముందు. చూసారా, కూతవేటి దూరంలోనే ఉంటుంది. Elagandula కిల్లాకు కూతవేటి దూరంలోనే ఈ ఆలయాలు ఉంటాయి. ఈ మహమ్మాయి దేవత పక్కనే, ఆలయం పక్కనే ఇప్పుడు మనం చూసిన శివాలయము, వేణుగోపాల స్వామి ఆలయాలు ఉంటాయి. అయితే ఈ మహమ్మాయి దేవత అనగానే దాదాపు చాలామందికి ఎవరికి తెలియదు. ఈ మహమ్మాయి దేవతకు ఇది రాచరిక పాలనలో, అంటే పూర్వం విశ్వబ్రహ్మలు విశ్వబ్రహ్మల ఆరాధ్య దైవంగా ఈ మహమ్మాయి దేవతను కొలిచేవారంట. అయితే ఈ మహమ్మాయి దేవత ఎవరంటే కాళికామాత, ఉగ్రరూపమైన కాళికామాతకు శాంతి రూపమే ఈ మహమ్మాయి దేవతగా చెబుతున్నారు. మనకి ఇక్కడ ఉన్న పంతులు గారి గురువు ఎవరైతే ఉన్నారో ఆయన విశ్వబ్రహ్మ కులానికి చెందిన వ్యక్తి అనంట. ఆ విశ్వబ్రహ్మ కులానికి చెందిన వ్యక్తి ఈ మహమ్మాయి దేవతకు అర్చకుడిగా ఉండేవారంట ఇంతకుముందు. ఇదంతా మీరు చూస్తున్నది మహమ్మాయి దేవత ఆలయము. ఈ ఎడమ సైడ్లో శివాలయం ఉంటుంది, కుడి భాగంలో మహమ్మాయి దేవత ఆలయం ఉంటుంది. చూడండి, ఇది ఈ ఆలయాలు దాదా దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం పూర్వం ఆలయాలుగా మనకు తెలుసుకోవచ్చు. ఇక్కడ చాలా ప్రాచీన ఆలయాలు. ఈ ముంపు గురి గురి కావడంతో ఇవి నిరాదరణకు గురయ్యాయి. ప్రస్తుతమే వీటిని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు గ్రామస్తులు. పూర్వం అత్యధిక పని ఎక్కువ గల వృత్తి పనులంటే కమ్మర, కొమ్మర, వడ్రంగి. ఈ వృత్తులకు అత్యధిక డిమాండు, అత్యధిక పనులు కూడా ఉండేవి. అయితే ఈ విశ్వబ్రహ్మలు వీళ్ళు కమ్మరలు, వడ్లు, వడ్ల వాళ్ళు, ఈ కులస్తుల ఆరాధ్య దైవంగా ఈ మహమ్మాయి దేవతను కొలిచేవారంట. వాళ్ళు ఏ పని మొదలు పెట్టినా కూడా ఈ మహమ్మాయి దేవతను పూజించిన తర్వాతే వారు పనులు మొదలు పెట్టేవారంట. కుమ్మరులు, వడ్రంగి పనుల వారు వ్యవసాయంలో నాగలి మొదలుకొని యుద్ధాలు చేసే కత్తుల వరకు మరియు బల్లేలు, ఫిరంగుల వరకు వీరి ద్వారా నడిస్తే, కుమ్మరులు చేసే కుండల కుండలు మరియు వంట పాత్రల ద్వారా వండుకొని తినేవారు పూర్వము. అయితే వీరు ఈ వృత్తులు లేకపోతే పనులు ముందుకు సాగేవి కావు. పూర్వకాలంలో అంత డిమాండ్ ఉండేది.
సుపుత్రికానాం చైత్రానామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం మహమ్మాయి దేవి ప్రీత్యర్థం ధ్యానం భక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే.
అర్చకులను ఆడిపోసుకుంటున్న కొందరు మూర్ఖులకు ఈ పంతులు ఉదాహరణ. బీసీ కులస్తుడైన ఈ పంతులు చిన్నప్పటి నుంచి భక్తిభావంతో నియమనిష్టలతో ఉండడం వల్ల అమ్మవారి దయ వల్ల అర్చకుడిగా మారాడు. అర్చకత్వానికి భక్తిభావం, నియమనిష్టలు మాత్రమే ముఖ్యమని ఈ పంతులు నిరూపించాడు.
తదంగ కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే విష్ణుర్కంఠే రుద్రసమాశ్రితాः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాः క్షౌతుసాగరः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదः సామవేదోऽథర్వణः అంగైశ్చ సహితः సర్వే కలశాంబుసమాశ్రితాः.
నేను బీసీనే, పంతులు బీసీనే, మరి నేను గర్భగుడిలోకి వస్తా అని వితండవాదం చేస్తే అది మూర్ఖత్వమే తప్ప మరొకటి కాదు. అందుకే గర్భగుడిలోకి అందరినీ ఆహ్వానించరు. దానికి గర్భగుడిలో అర్చకత్వం చేయాలంటే కేవలం భక్తి భావము నియమ నిష్టలతో కూడిన వ్యవహారాలు ముఖ్యం తప్ప కులం కాదని చెప్పేసి పంతులు నిరూపించాడు.
గంగే చ యమునే చైవ గోదావరి అక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని తాంబాలాంచ సంప్రోక్ష్య.
ఇలా చాలామంది పంతులు ఉన్నారు.
ఓం గణనాం గణపతిం సభాపతి కవిం కవీనాం ఉపమశ్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సాదనం మహాగణాధిపతయే నమః.
దళితుడు కూడా ఎన్నో ఆలయాల్లో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, ఆశ్రమ పీఠాధిపతులుగా ఉన్నారు. కాబట్టి ఈ వితండవాదం మూర్ఖత్వం తప్ప మరొకటి లేదు. చాలామంది ఇలా వితండవాదం చేస్తారు, మమ్మల్ని గర్భగుడిలోకి రానివ్వరు, మమ్మల్ని.
ధ్యాయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నేను నేను వెళ్ళలేదు కదా ఇప్పుడు. నేను కేవలం గర్భగుడి యువతలో ఉండి మాత్రమే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఓం శ్రీ మహమ్మాయి.
మరి నేను బీసీని, పంతులు గారు బీసీనే, మరి నన్ను ఎందుకు రానివ్వని వితండవాదం చేస్తే నాది మూర్ఖత్వం అవుతుంది తప్ప మరొకటి కాదు. దానికి ఒక ఎలిజిబిలిటీ ఉండాలి. అవన్నీ లేకుండా గర్భగుడిలోకి వస్తారు, రేపటి నాడు వాడు కౌసీని వస్తాడు, తాగి వస్తాడు, అన్నీ చేస్తాడు. అందుకే ఇప్పుడు పంతులు గారు మీరు బ్రాహ్మణ్ కాదు కానీ పౌరోహిత్యం చేస్తున్నారు.
కాదు చేస్తున్నా
మరి మీరు ఎలా ఇక్కడికి ఎలా రాగలిగారు మీరు? అంటే
అంటే మొత్తం ఇప్పుడు మన శివానుగ్రహము, నేను శివాలయ అర్చకుణ్ణి ఇక్కడ దగ్గర ఒక సంవత్సరం అంతే.
ఓకే, అంటే ఎప్పటి నుంచి శివాలయ అర్చకులు మీరు?
అంతకుముందు ఈ పౌరోహిత్యం అట్లాంటిది ఏం చేయలేదు. కొంచెం నాకే అట్లా అంటే నిత్య దీపాలు వెలిగించిన అక్కడ అక్కడ మనకు కొత్త పిల్లలు అక్కడ నిత్య దీపాలు వెలిగించిన కానీ ఇంత పూజలు ఇక్కడ ఓకే బీసీ
మీరు మీరు బీసీ పద్మశాలి అయినా మీరు పౌరోహిత్యం చేస్తున్నారు.
పౌరోహిత్యం తీసుకున్నాం
కేవలం మీరు మీ పాండిత్యం ద్వారా, మీ భక్తి ద్వారా ఈ ఆలయంలో ప్రధాన అర్చకులుగా
అట్లా. భక్తి ముఖ్యంగా ఇప్పుడు దీనికి మించి భక్తి, దాన్ని ఇక అట్లా అనుకోవచ్చు ఇక మనం.
భక్తి భక్తి అదే అదే అదే
ఎందుకంటే ఆ శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు.
అవును,
కాకపోతే నిత్యము శివుడికి నేను దీపారాధన చేసుకుంటూ ఆ అభిషేకం చేసుకుంటూ ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం సేవ చేసుకుంటూ, ఇంకా ఏంటంటే అక్కడ సేవనే ఇక్కడ సేవనే ఇది చేసుకుంటూ నేను కొంచెం ఇట్లా ప్రదక్షిణలు చేసుకుంటూ ఇక్కడ ఒక అయ్యగారు ఉండే, తను కూడా బీసీఏ వడ్లోళ్ళు, ఈ అమ్మవారి ఆలయానికి వడ్లోళ్ళు.
దీపారాధన చేస్తారు. మెయిన్గా మీ అచ్చా అచ్చా
తను తను ఆరోగ్యపరంగా జా మంచిగా లేడు కాబట్టి ఒక నాలుగు రోజులు దీపం పెట్టు సురేందర్ అంటే అప్పటికే నేను సేవ చేసుకుంటున్నా, నాలుగు రోజులు దీపం పెట్టు సురేందర్ అని చెప్పి పిలిచింది.
మీరు ఇప్పుడు ఇంతకుముందు ఏదో పౌరోహిత్యం ఏదో పరీక్ష రాస్తామని చెప్పారు.
ఆ హిందూ ధర్మరక్షణ సంస్థ అని ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఆ మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు పెట్టిరు.
అచ్చా అచ్చా
కానీ ఇప్పుడు నా దగ్గర అది లేదు.
ఓకే. అంటే మీరు దాంట్లో మీరు ఎలిజిబుల్.
అది ఎనభై నాలుగు ఎనభై ఐదులో దానిలో పాస్ అయినాం. ఇవన్నీ శ్లోకాలు ఇవి ఆ వాటిని పట్టుకొని వాటిని ఆధారంగానే నేను ఇప్పుడు పూజలు చేస్తున్నా అంతే.
అవునవును, అంతే. పౌరోహిత్యం రావాలంటే అదే మీ మీరు చదువుతుంటే ఇక్కడ స్వయం బ్రాహ్మణ్ చదివినట్లుగానే అనిపించింది నాకు.
ఇంకా ఎక్కువ ఏదో పెళ్ళిళ్ళు అవి అటు చేయలేం కానీ అదే అవును.
ఎక్కడ డౌట్ రాలేదు. మీకు మీరు చెప్తే తప్ప నాకు అర్థం కాలేదు.
నేను మన వాళ్ళు కూడా ఎక్కువ అట్లా అనరు. ఎందుకంటే ఈ కులం వాళ్ళే చేయాలి ఆ కులం వాళ్ళే చేయాలని అట్లా ఏం అంతకు ముందు ఉండే మన వడ్ల కమ్మరోళ్ళే వీళ్ళు వేయాలి, విశ్వ విశ్వ బ్రాహ్మణులు వేయాలి అనేటట్టు ఉండే అమ్మవారి ఆలయానికి.
అదే అదే.
అదే సురేందర్ నువ్వు కూడా చేయొచ్చు, ఏం కాదు చెయ్యి, నువ్వు ఉన్నావు కదా ఉండు అంతే. తను పెట్టిపోయిండంటే పాపం పదిహేను రోజుల వరకు తను చనిపోయిండు. ఇక ఆ తర్వాత నుంచి నేను కంటిన్యూషన్ ఇట్లనే చేస్తున్నా. మన వాళ్ళు కూడా సహకరిస్తున్నారు.
అచ్చా అచ్చా.
ఎందుకంటే ఇట్లా చేయడము ఇట్లా భక్తిగా ఉండడం అనేది ఇంకా ఒకటి ఏంటంటే కొంచెం ఈ అమ్మవారి ప్రభావం ఎట్లా ఉంటుందంటే, నేను ఇక్కడ పూజలు చెయ్యక ముందు కూడా అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు, ఇప్పుడు ప్రదక్షిణల గురించి చెప్పినాను, శమీ వృక్షం అవతల నుండి ప్రదక్షిణ నూట ఎనిమిది నూట ఎనిమిది ప్రదక్షిణలు రెండు సార్లు చేసిన, అనుకున్నది అయింది.
అవును మరి. హ్మ్. హ్మ్. అవును. అచ్చచ్చ! ఆహాహా!
నేను ఏంటంటే ప్రదక్షిణ చేసి అప్పటికి ఒకసారి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్నాను.
అందుకే మీరు అంత గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. అంత గట్టిగా నమ్మ చెప్తున్నారు.
ఆ నేను అది ఖచ్చితంగా చేస్తాను, ఏది ఏమైనా వచ్చి ఇక్కడ నీళ్లు వచ్చినా ఏం వచ్చినా రావడమే
హ్మ్. అవును. నేను వచ్చేసరికి మీరు ఒక్కరే ఉన్నారు. అంత డెప్త్‌గా మీరు పూజలు చేస్తున్నారు. నేను గమనించాను.
ఖచ్చితంగా చేస్తాను. నేను ఇక్కడైనా శివాలయంలో అయినా శివ ప్రొద్దున ఆరు గంటలకు వస్తాను శివాలయం, కడుక్కొని మంచిగా నీట్గా చేసుకొని అభిషేకం చేసుకుని నియమనిష్టలు.
హ్మ్. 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 అదే అదే. మీరు నియమనిష్టలతో బ్రాహ్మణ్ లాగానే చేస్తున్నారు సేమ్.
మళ్ళీ భోజనాలు కూడా నేను ఎక్కువ బయట ఇప్పుడు నేను ఇట్లా అంటూ ముట్టు తిండి తినను.
హ్మ్. హుహుహు.
అమ్మవారు అయ్యవారిని చూసుకుంటున్నా కాబట్టి ఆ అయ్యగారి దగ్గరికి వస్తే ఈ అమ్మగారు కూడా రప్పించుకుంది, ఇక్కడ రెండు ఇద్దరికి సేవలు చేసుకునే భాగ్యం కలిగింది అనుకుంటున్నా అంతే.
హ్మ్. అదే అదే. అంతే అంతే.
నేనేదో దేనికోసమో సంపాదన కోసం అని కాదు, ఆ అదృష్టం దక్కింది అనే నేను భావిస్తున్నా అంతే.
అంతే అంతే. ఇప్పుడు సేవా భాగ్యం మీకు ఆ అదృష్టం దక్కింది. ఆ! ఆ అమ్మవారి దయ వలన మీకు
చాలా నేను నేను అమ్మవారు అంటే అక్కడ అయ్యవారు ఇక్కడ అమ్మవారు అంటే నేను ఇక దానికి ఏం చెప్పలేను నేను అట్లా అదృష్టం.
అదృష్టమే కావాలి. ఇప్పుడు ఇంత పెద్ద ఆలయానికి మీరు అర్చకులుగా నియమ నియమింపబడ్డారంటే మీరు ఒక బీసీ వ్యక్తి అయ్యుండి అది అమ్మవారి దయనే మీకు హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి కృపనే.
అవును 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 అమ్మవారి అమ్మవారి కృప అది ఖచ్చితంగా.
ఉమ్.
శివుడి ఆజ్ఞ, అమ్మవారి అనుగ్రహం, ఈ వీళ్ళ ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం అనేటువంటిది ఒక నాకు నాకు కలిగింది అట్లా.
శివుడి ఆజ్ఞ, అమ్మవారి అనుగ్రహం. కరెక్ట్. అంతే అంతే. భక్తి మెయిన్గా. ఈ భక్తి లేకుండా కొంతమంది వితండవాదం చేస్తారు.
ఆ అది కాదు,
ఏ భక్తి ఉండదు, ఏది ఉండదు, అడ్డమైన తింటారు, వచ్చి నన్ను గర్భగుడిలోకి రానివ్వాలా?
నేను అట్లా అస్సలే అనను. అమ్మవారి పాదాలు పట్టుకున్నా అంటే నేను వేరే వితండవాదం ఎవరైనా వచ్చి ఏమైనానని నాకేం
ఆ. మీరు ఎన్ని పూజలు చేస్తే ఎంత భక్తి ఉంటే మీకు అది సాధ్యమైంది.
ఇప్పటికి కూడా నేనేదో నాలుగు శ్లోకాలు చదువుతా కావచ్చు, అది కూడా అమ్మవారి అనుగ్రహంతోనే చదువుతున్నా, అక్కడ అయ్యగారి అనుగ్రహంతోనే నాలుగు శ్లోకాలు చదువుతున్నా.
అదే అదే అదే. కొంచెం చదువుతున్నారు.
వాళ్ళు ఇచ్చిన నోరు, వాళ్ళు ఇచ్చిన మాట అంతే కదా.
అంతే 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 అంతే.
మంచి అంటే మంచి ఉంటది, చెడు అంటే చెడు ఉంటది.
పౌరోహిత్యం అంత ఈజీ కాదులేండి.
ఓకే, అట్లా చాలా పురాతనం, ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ ఆలయ ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది.
అంత పరమభక్తి ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఉమ్, ఈ ఆలయానికి. ఆ, ఉమ్.
పురాతనం నుండి అమ్మవారు కూడా అట్లనే ఉంది.
మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయిందన్నారు?
ఇప్పుడు ఒక వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది. అంటే మీరు ఈ దీంట్లోకి అంటే ఈ భక్తి దాంట్లోకి దిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
నేను మొట్టమొదటి నుంచి వేరే పనులు చేసుకున్నా కానీ భక్తి మార్గంలో ఉంటుంటే నేను ప్రొద్దున లేచి నేను బొట్టు పెట్టుకున్న తర్వాతనే
ఉమ్, భక్తి అదే అదే. ఉమ్. అంటే మీరు చిన్నప్పటి నుంచే భక్తి మార్గంలో ఉన్నారు.
ఆ చిన్నప్పటి నుండి మాకు అలవాటు. అదే నేను చెప్తున్నా, హిందూ ధర్మరక్షణ సంస్థ అని ఎనభై నాలుగు ఎనభై ఐదులో రాసిన అప్పుడు బొట్టు పెట్టుకోవడం స్టార్ట్ చేసినామంటే బొట్టు లేకుండా ఇంతవరకు లేను లేను బొట్టు లేకుండా ఇంతవరకు లేము.
ఉమ్. అబ్బో అప్పుడు లేదు. ఆ. ఉమ్.
ఎందుకు అంటే అది అప్పుడు ఏ స్వామి ఏ అనుగ్రహం ఇచ్చిండో తెలియదు కానీ మా బ్రాహ్మణ్ మా క్లోజ్ ఫ్రెండ్ కూడా తను ఉండి, బిడ్డ నువ్వు ఇట్లా చెయ్యి, చేస్తే బాగుంటావు అని ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నువ్వు ఇట్లా చెయ్యి బిడ్డ అంటేనే నేను ఇట్లా వచ్చి చేస్తున్నాను అంతే.
ఉమ్. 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 హ్మ్. అదే.
ఇక అంత అట్లా బాధల అయినా కానీ మనం వచ్చి ఉంటే ఇక్కడ ప్రశాంతత ఉంటుంది.
అదే. అంతే. అంతే. హండ్రెడ్ పర్సెంట్ భక్తి.
ప్రశాంతంగా ఒక్కడి ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక్కడిని ఉన్నా అంటే ఒక్కడిని కాదు ఇప్పుడు నేను ఉన్నది, అమ్మవారు కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అమ్మవారున్నారు. అంతే.
నేను ఇప్పుడు ఇట్లా భావించుకుంటూ ఉంటాను, నేను ఒక్కడిని ఉన్నా నాకేమన్నా అయితే అమ్మవారు ఉంది, అమ్మవారు అభయము సౌండ్ అంతే, ఆ ధైర్యము అంతే.
అంతే. అంతే. అంతే. హ్మ్. అమ్మవారున్నారు. అంతే. అంతే. బిలీవ్ నమ్మకం. అంతే.
మాకు ఇక నమ్మకము ధైర్యము వాస్తవానికి
అంతే. ఆటోమేటిక్‌గా ఇప్పుడు మనకు భక్తి భావం అనేది ఉన్నప్పుడు ఆలయానికి రాగానే మనకు పీస్ అయిపో మైండ్ మొత్తం పీస్‌ఫుల్ అయిపోద్ది.
నేను నేను ఇక్కడ ఆలయానికి రావడం కాదు, లేవ చేత కాకపోయినా కానీ ప్రొద్దు మబ్బుల లేవ చేత కాకపోయినా కానీ పోవాలే.
ఆటోమేటిక్‌గా. హ్మ్. హ్మ్.
అక్కడ అయ్య అయ్యగారు పిలుస్తున్నాడు, ఆ స్వామి పిలుస్తున్నాడు, ఇక్కడ అమ్మవారు పిలుస్తుంది, అమ్మ పిలుస్తుంది, పోవాలి పోవాలి.
హ్మ్. అదే. అదే. అంటే
అక్కడ నుండి అమ్మ పిలుస్తుంది అని ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి అట్లా నాకు ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను అది ఒప్పుకుంటాను.
అదే. అదే. ఒక బ్రాహ్మణుడి ఆచారం టోటల్‌గా మీకొచ్చేసింది. హ్మ్.
ఇక అది నేను అంతగా గొప్పలు చెప్పుకోను, నాకు అంత అవసరం లేదు.
అదే. హ్మ్. అదే.
కాకపోతే అమ్మవారు మహిమాన్వితమైన అమ్మవారు, మామూలుగా కోరికలు ఇప్పుడు సంతానం లేని వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారి పాదాలు ఎత్తుకొని జమి శమి వృక్షం అవతల నుండి మూడు ప్రదక్షిణలు, అది పౌర్ణమి అమావాస్య రోజుల్లో, ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో అభిషేకం ఉంటుంది అమ్మవారికి.
హుహుహు. ఆహాహా! హ్మ్.
ఉత్సవ విగ్రహం అమ్మవారికి అభిషేకము, ఇక్కడ ఈ మూల విరాట్ అమ్మవారికి అభిషేకము ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఈ హ్మ్. హ్మ్.
ఆ అభిషేకం తర్వాత శ్రీచక్ర కుంకుమార్చన ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ బయట అందరూ చాలా మంది వస్తారు.
ఇప్పుడిక్కడ ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తారా?
ప్రతి సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చేస్తాం.
ఆహాహా! అదే. అదే. దేవీ నవరాత్రుల్లో ఖచ్చితంగా. అచ్చచ్చ!
బ్రహ్మాండంగా ఉంటుంది. ఎల్లుండి గురువారం స్టార్ట్ అయితే మొత్తం పది రోజుల దాకా, దసరా రోజు దాకా ఉంటాం.
హ్మ్. అయితే ఈ అమ్మవారికి కాళికాదేవికి మరో శాంతి రూపం మహమ్మాయి దేవి.
శాంతి రూపిణి అమ్మవారు, శాంత స్వరూపిణి అంటాం అట్లా.
హ్మ్. ఓకే.
శాంతి రూపేణ సంస్థిత అమ్మవారు.
ఓకే. Thank you గురువుగారు.
ఓకే.